Hello అండి, welcome back to best of Swathi. నేనైతే ఈరోజు స్వీట్ కార్న్ వడ ఎలా చేయాలో చూపించాను ఈ వీడియోలో. ఇది చేసుకోవడం అయితే చాలా ఈజీ అండి, చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. ఎలా చేయాలో మీరు కూడా ఒకసారి చూసేయండి. ముందుగా అయితే ఇలా స్వీట్ కార్న్ని తీసుకొని ఇలా మొత్తాన్ని గింజలన్నీ తీసి పెట్టేసుకుంటున్నాను. నేను ఈ స్వీట్ కార్న్ తీసేది అయితే మీషోలో తీసుకున్నానండి. చాలా తొందరగా అయితే తీయడానికి వస్తుంది. ఇలా స్వీట్ కార్న్ని మొత్తాన్ని తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ముందుగా అయితే పచ్చిమిర్చి అల్లం వేసుకోవాలి. స్వీట్ కార్న్ వేసేటప్పుడు ఇవి రెండు వేసేసుకోవాలి. ఇలా వేసుకొని కచ్చాపచ్చాగా అయితే మిక్సర్కి వేసేసుకోవాలి. స్వీట్ కార్న్ని ఇలా తీసుకొని మిక్సర్కి అయితే వేసుకోవాలి. ఇలా కచ్చాపచ్చాగా మిక్సర్కి వేసేసుకుంటున్నాను. ఇవి చేసుకోవడం అయితే చాలా ఈజీ అండి. ఈవినింగ్ స్నాక్స్గా అయితే చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత మిగిలిన మొత్తాన్ని మిక్సర్కి వేసేసుకోవాలి. ఇది మొత్తాన్ని పూర్తిగా మెత్తగా అయితే మిక్సర్కి వేసుకోకూడదు, కచ్చాపచ్చాగానే వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు దీంట్లో కడిగి పెట్టేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోవాలి. తర్వాత జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు దీంట్లో పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. తర్వాత ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. తర్వాత ఇప్పుడు రుచికి సరిపోయినంతగా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకొని మొత్తాన్ని అయితే ఒకసారి కలుపుకోవాలి. దీనికి మళ్ళీ మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు. స్వీట్ కార్న్లో ఉన్న వాటరే మనకు సరిపోతుంది. ఇలా మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఒకసారి ఇలా కలిపిన తర్వాత మనకు మళ్ళీ పిండి అవసరం పడుతుందో లేదో చూసుకొని మళ్ళీ వేసుకోవాలి. పిండి అనేది మనకు చేతుకు అంటకూడదండి. ఇలా ఒకసారి నేను ట్రై చేశాను వడల్లాగా, పిండి అంటుకుంటుందన్నమాట చేతుకు. ఇలా ఒకసారి చూసినప్పుడు వడలు చేయడానికి రాలేదు నాకు, అందుకే నేను ఇంకా కొంచెం పిండి వేసుకున్నాను. మళ్ళీ ఒక టూ స్పూన్స్ బియ్యం పిండి, టూ స్పూన్స్ శనగపిండి వేసుకున్నాను. వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా మొత్తాన్ని బాగా కలిపేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు చేతికి కొంచెం వాటర్ వాటర్ రాసుకుంటే మనకు వడల పిండి అనేది చేతికు అంటదనమాట. ఇలా వడల్లాగా ఒత్తేసుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఇలా ఒకటొకటి వేసుకోవాలి. మనకు పిండి చెయ్యికి అంటుతున్నప్పుడు కాస్త వాటర్తో చెయ్యిని తడి చేసుకొని తర్వాత వడలు వేసుకోవాలి. ఇలా మనకు ఆయిల్లో ఎన్ని పడతాయో అన్ని వడలు వేసుకోవాలి. అసలు ఇంత కూడా బాండ్లికి అంటకుండా వచ్చాయన్నమాట వడలు. చాలా బాగా అయితే వచ్చాయి వడలు చేసుకోవడానికి. ఇలా మొత్తాన్ని మీడియం ఫ్లేమ్ పైన పెట్టేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఎంత కలర్ఫుల్ అయ్యాయో చూడండి కార్న్ వడ అయితే. ఇలా మొత్తం రెడ్గా అయిన తర్వాత తీసేసుకోవాలి. మళ్ళీ ఒకసారి అయితే వేసి చూపిస్తాను నేను. చాలా తొందరగా అయిపోతుందండి స్నాక్స్ ఇది. ఈవినింగ్ స్నాక్స్గా చేసిస్తే పిల్లలు స్కూల్ నుంచి రాగానే చాలా ఇష్టంగా అయితే తింటారు. దీన్ని మనం ఏదైనా చట్నీతో కానీ లేకపోతే టమాటో సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి ఈ వడలైతే. చాలా తొందరగా కూడా వేగిపోతాయి ఇవి, మనకు చాలా టైం కూడా పట్టదు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ కార్న్ వడ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి, ఇలా మనం తీసినప్పుడు వడ అయితే చాలా క్రిస్పీగా ఉంటుంది. వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే అండి.